Hi guys, good evening. ఎలా ఉన్నారు? ఇవాళ సండే కదా. మ్మ్. సండే సెలవు, అందరికీ హాలిడే, బాగానే ఉంది. మతం, మ్మ్, మతం అంటే ఏంటి? మతం అంటే చాలా జీవులు సంఘంగా ఏర్పడి జీవిస్తూ ఉంటాయి. అన్ని జీవులు అంతే కదా. దోమల దగ్గర నుంచి మనుషుల వరకు అందరూ కూడా సంఘంగా ఏర్పడే జీవిస్తూ ఉంటాం. ఒక సంఘం ఏర్పడిన తర్వాత వాళ్ళు కొన్ని రూల్స్ పెట్టుకుంటారు, ఎలా జీవించాలి, ఎలా ఉండాలి ఏంటి అని. మతం ఎలా అలా ఏర్పడింది. కొన్ని కొన్ని గుంపుల్లో, గ్రూపుల్లో వాళ్ళకి నచ్చని రూల్స్ కొన్ని ఉంటాయి, కొన్ని నిబంధనలు కొన్ని ఉంటాయి. నచ్చనప్పుడు చాలామంది బాధపడుతూ వాటిని పాటిస్తూ ఉంటారు కదా. అయితే అలాంటప్పుడు కొంతమంది కలిపి దానికి వ్యతిరేకంగా పోరాడి వేరే గుంపుగా ఏర్పడి వేరే మతం ఏర్పాటు చేసుకుంటారు. మతాలన్నీ అలాగే పుట్టినాయి. చాలా మతాలు ఉన్నాయి కదా ప్రపంచంలో, చాలా మతాలు ఉన్నాయి. ఆ మతాలన్నీ కూడా అలా ఏర్పడినాయే. ఒక మతంలో నిబంధనలు నచ్చక వాటికి వ్యతిరేకంగా పోరాడి వేరే గుంపుని ఏర్పాటు చేసుకుని వేరే మతం కింద మార్పు చెందారు. మొత్తం ప్రపంచంలో ఉన్న మతాలన్నీ అలాగే ఉన్నాయి. క్రీస్తు వాళ్ళ రాజ్యానికి వ్యతిరేకంగా, మతానికి వ్యతిరేకంగా పోరాడాడు. అప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, చాలా ఉదాహరణలు ఉంటాయి. ఒక స్త్రీని రాళ్ళు పెట్టుకొట్టి చంపేస్తుంటే వెళ్ళి ఆపాలి. ఎవరైనా ఏం చేస్తారు, వెళ్ళి గొడవపడి పెద్ద ఫైట్ చేసి ఆపుతారు. క్రీస్తు ఏం చేశాడంటే, మీలో ఎవరైతే తప్పు చేయలేదో వాళ్ళు ఫస్ట్ రాయి విసిరండి అన్నాడు కదా. లాజిక్కే కదా. తప్పు చేయని వాళ్ళు ఎవరు అని అడిగాడు అనుకో, అది సమస్య తేలదు. తప్పు చేయని వాళ్ళు మాత్రమే ముందు రాయినట్లు సమస్య ఆగిపోయింది అక్కడ. అలా చాలా వాటికి వ్యతిరేకంగా పోరాడి పోరాడి మతానికి వ్యతిరేకంగా క్రీస్తు మతం స్థాపించాడు ఆయన. ఇవాళ వచ్చి ఈస్టర్ కదా. ఈస్టర్ అంటే క్రీస్తు పునరుద్ధానం, సమాధి నుంచి బయటకు వచ్చిన రోజు.
క్రీస్తు మాటలు గుర్తుపెట్టుకొని వాటిల్ని పాటించారు కాబట్టే మతం ఇంకా బతికే ఉంది కదా. అలాగే మనం ఏదైనా, మనం పుట్టిన తర్వాత మనం ఏదైనా ఒక మంచి పని చేసి, ఒక మంచి మాట, ఒక మంచి పని చేసి ప్రజల జీవన విధానంలో కానీ, ప్రజల మైండ్లో కానీ, వాళ్ళ నాలికలో కానీ ఉన్నదంటే మనం ఇప్పుడు బ్రతికున్నట్టే. మనిషి వంద సంవత్సరాలు బ్రతకక్కల్లా, పది రోజులు బ్రతికినా చాలు. కానీ ఆ పది రోజులు కూడా కొన్ని వందల వేల సంవత్సరాలు మన మాట, మన చేతలు, మన పనులు బ్రతికే ఉండాలి. క్రీస్తు చేసింది అదే. ఏ దేవుడైనా, ఏ మతంలో దేవుడైనా చేసింది అదే. వాళ్ళ దేవుళ్ళు ఎందుకు అయ్యారంటే వాళ్ళ జీవన విధానం, వాళ్ళ మాట్లాడిన పద్ధతి, వాళ్ళు చేసిన పనులే బతికుంటాయి. Sign out Sri Ram.